హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ rasam రెసిపీ చూపిస్తాను. అస్సలు చింతపండు లేకుండా ఓన్లీ టమోటాలతోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు రోజు తినేదానికంటే ఎక్కువే తింటారు ఈ రసంతో. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కర్రీస్ అన్నీ పక్కన పెట్టి ఈ rasam వేసుకొని కడుపు నిండా భోంచేయచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక ఆరు వరకు తీసుకున్నాను టమోటాలని. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. ఈ టమోటాలని నీట్గా వాష్ చేసుకొని ఇలా గెనుపులు లేకుండా ముక్కలుగా కట్ చేసుకోవాలి. గెనుపుల్ని పక్కకు తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమోటాలని ఒక గిన్నెలోకి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ టమోటాలని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మిక్సీ జార్ కానీ లేదంటే ఇలా చిన్న రోలు ఉంటే రోట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా కచ్చాగా దంచుకోవాలి. మీరు మిక్సీలో పట్టే పని అయితే కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా దంచుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని జస్ట్ కొద్దిగా ఇలా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి టమోటాలు చూడండి మెత్తగా ఉడికిపోవాలి. బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దింపేసుకోవాలి. పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఇందులోకి మరికొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా ఇలా చేత్తో మ్యాష్ చేసుకోవాలి. మొత్తం అందులోని రసం అంతా దిగిపోయేటట్టుగా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఈ పిప్పినంతటిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా బాగా పిండేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకి తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంటుంది ఇదంతా తీయడం వల్ల. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా రసంలోకి కొంచెం కొత్తిమీరని ఇలా చేత్తో మ్యాష్ చేసుకొని వేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కొత్తిమీర. తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు rasam పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఆచి rasam పౌడర్ వాడాను. ఆచి rasam పౌడరు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం చిక్కగా అలా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, రెండు కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని కలర్ మారి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి.
ఇది బాగా వేగిపోయాక ఇందులోకి ఒక చిటికెడు హింగువ వేసుకోవాలి. హింగువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా డైజెషన్ కూడా పిల్లలకి ఈజీగా అవుతుంది. ఇలా కొంచెం ఇంగువ వేసుకొని కలిపేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. అంతే అండి, ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. జస్ట్ సింపుల్గా ఇలా చేసి చూడండి రసము. మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.